అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఇది వచ్చేసి మేము సింహాచలం గిరి ప్రదక్షిణ వెళ్ళొచ్చిన తర్వాత రోజు అనమాట. ఆ రోజు ఆదివారం, శనివారం రోజు అయితే గిరి ప్రదక్షిణకి వెళ్ళాం కదా, అక్కడైతే వర్షం ఏమీ పడలేదండి. చాలా ప్రశాంతంగా గిరి ప్రదక్షిణ అయితే చేసాము. ఇంకా తర్వాత రోజు మళ్ళీ ఉదయం నుంచి కూడా ఒకటే వర్షం అనమాట. వర్షం అయితే ఆ రోజు తర్వాత మళ్ళీ టూ త్రీ డేస్ వరకు కూడా వర్షం అయితే తగ్గలేదనమాట. ఇంకా గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చాం కదా, ఇంకా పూజ చేసుకుందామని పరమాన్నం అయితే చేశాను. పూజ అయితే చేసేసుకున్నానండి. అమ్మ అయితే చిట్టుగారులు వేసి ఇచ్చింది. అవి దేవుడి దగ్గర కొన్ని నైవేద్యం పెట్టేశాము. ఇంకా టిఫిన్కి ఇవే సరిపోతాయి అనమాట. అలాగే బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నాము. టిఫిన్ వండలేమనేసి గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చాం కదా, కాళ్ళు అయితే బాగా నొప్పులుగా ఉంటాయండి రెండు మూడు రోజుల వరకు. మనకి కూర్చోవడానికి అది ఏమీ ఇబ్బంది ఉండదు, కానీ మనకి నడిచేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. మనం కొంతసేపు కూర్చున్న తర్వాత లేదా పడుకున్న తర్వాత లేచి ఫస్ట్ ఒక పది అడుగులు వేయడం చాలా కష్టంగా ఉంటుంది అనమాట. తర్వాత నుంచి కొంచెం పర్వాలేదు. ఫస్ట్ పది అడుగులు వేయడం చాలా కష్టంగా ఉంటుంది. కాళ్ళు అయితే విపరీతమైన నొప్పులు ఉంటాయి అనమాట. నేనైతే ఆ రోజు పూజ చేసేసుకుని ఇంకా స్కూల్ యూనిఫామ్స్ ఉంటే వాటికి ఉక్స్ కాజా వేస్తున్నానండి నెమ్మదిగా. ఇంకా టైలర్స్కి అయితే మనకు ఉండే పని తప్పదు కదండి. ఇంకా అన్నం అయితే వండేసాను, కూర అయితే అమ్మ వేసింది అనమాట. ఇంకా నేను షాప్కి అయితే వచ్చాను. వీళ్ళు బట్టలు అడిగారు అనమాట కస్టమర్. వీళ్ళు ఈ బట్టలు ఇచ్చి వన్ మంత్ అవుతుంది, నేను ఇవి స్టిచ్ చేసి తీసుకెళ్ళడానికి రాలేదనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే అర్జెంటుగా కావాలంటారు, అది స్టిచ్ చేసిన తర్వాత వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళరు అనమాట. ఇంకా గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చాను కదా, వాళ్ళైతే నడవలేకపోతే వద్దులే అమ్మా తర్వాత తీసుకుంటానన్నారు. సర్లే నాకు కూడా మనీ అవసరం కదా అనేసి నేనైతే వచ్చి బట్టలు అయితే ఇస్తానని చెప్పాను అనమాట వాళ్ళకి. వాళ్ళైతే రాలేదు, నేను ఇంటికైతే తీసుకొచ్చేసాను అనమాట. ఆ రోజు ఈవినింగ్ వచ్చి తీసుకెళ్లారు. ఇంకా నేను షాప్కి వచ్చాను కదా, మనకన్నా కూడా మన మీద మన పక్క వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. మన మీద వాళ్ళకి శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. నేను గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చాను కదా, షాప్కి వెళ్తుంటే పక్క వాళ్ళు గిరి ప్రదక్షిణకి వెళ్ళావా అన్నారు. వెళ్ళాను అనుకో వెళ్ళానని చెప్పాను అనమాట. వెళ్ళానని చెప్తే కాళ్ళు నొప్పులు రాలేదా అన్నారు. వాళ్ళకి తెలుసు గిరి ప్రదక్షిణ చేస్తే కాళ్ళు నొప్పులు వస్తాయని. అయితే నేను రాలేదని చెప్పాను అనమాట. అయితే రావు, సన్నగా ఉన్న వాళ్ళకి కాళ్ళు నొప్పులు రావు అని అన్నారనమాట. కాళ్ళ నొప్పులు రావు, చక్రాలు వేసుకుని నడిచాను కదా, కాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయని నేను అన్నాను. ఇంకా వాళ్ళు ఏంటంటే గిరి గిరి ప్రదక్షిణకి వెళ్ళారు కదా, ఇంకా షాప్కి వచ్చేసారు, ఇంకా సెలవు కూడా తీసుకోలేదు అని ఇదితోటి వాళ్ళైతే అడిగారు అనమాట. కొంతమందికి ఏంటంటే మన కష్టం మనకు తెలుస్తుంది, ఎదుటి వాళ్ళకి చూసే వాళ్ళకి తెలియదు కదా. మనం మంచిగా ఉన్నా చూడలేరు, మనం బాధలో ఉంటే మాత్రం అయ్యో పాపం మన జాలి చూపిస్తున్నట్టు చూపిస్తారు, కానీ మనం మంచిగా ఉంటే మాత్రం ఎవరు కూడా ఓర్చుకోలేరు అనమాట. ఇంకా వాళ్ళు అలాంటి వాళ్ళని వదిలేసేయాలి, పట్టించుకోకూడదు. ఏ ప్రతి ఎక్కడ ప్రతిసారి ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారనమాట. ఇంకా నేను బట్టలు ఇవ్వాలి కదా కస్టమర్స్కి అన్న థాట్తో వచ్చాను అనమాట. డబ్బులు కూడా కావాలని కష్టంగా ఉన్న నడవడానికి వచ్చి బట్టలన్నీ తీసుకెళ్ళడానికి వచ్చాను. వాళ్ళేమో షాప్ తీసేస్తుంది, కుట్టేస్తుంది అన్న ఇదితో వాళ్ళైతే అడిగారు అనమాట. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, ప్రతి చోట ఇలాంటి వాళ్ళు అయితే ఉంటారండి. ఇంకా నేను ఇక్కడ స్కూల్ యూనిఫామ్స్ కూడా కుట్టానండి. ఈ స్కూల్ యూనిఫామ్స్ ఇచ్చి కూడా వన్ మంత్ అవుతుంది. స్టిచ్ చేసేసాను, వీళ్ళైతే రాలేదు. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగే వచ్చేస్తారండి షాప్కి. మనం లేడీస్కి ఎర్లీ మార్నింగ్ షాప్కి రావడానికి అవ్వదు కదా, పిల్లలు ఉంటారు, ఇంట్లో వంట పని అది చూసుకుని. నేను షాప్కి వెళ్ళేసరికి తొమ్మిదిన్నర పది అవుతుంది. వాళ్ళు ఆ టైం కూడా ఏమీ ఆలోచించుకోరు అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తారు, లేదంటే లేట్ నైట్ వచ్చేస్తారు అనమాట. నేనైతే అలాంటి వాళ్ళకి కుదరదని చెప్పేస్తాను. లేదంటే బట్టలు అనేవి ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుంటాను అనమాట. వాళ్ళు కావాలంటే ఇంటికి వచ్చి తీసుకెళ్తారు. ఇంకా నెక్స్ట్ ఇది సోమవారం, పిల్లలకి స్కూలు ఉందో లేదో తెలియలేదనమాట. వాట్సాప్ పెడతారని చూసాము, స్కూల్కి వెళ్తారు కదా అనేసి నేనైతే వంటకి రెడీ చేస్తున్నాను. కానీ వాట్సాప్ వస్తుందేమో అని చూస్తే వాట్సాప్ అయితే రాలేదు. ఇంకా వాళ్ళు క్యారేజ్ కట్టి స్కూల్కి అయితే పంపించేసి ఇక్కడ అంట్లు అయితే కడుగుతున్నాను. ఇంక వర్షం పడుతూ ఉందన్నమాట. ఇంకొక పక్కనే అంట్లు అయితే కడిగేస్తున్నాను. ఇంకా తర్వాత కొద్దిసేపటికి వాళ్ళు అయితే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. వాట్సాప్ మెసేజ్ లేట్గా వచ్చిందనమాట. ఇంకా వాళ్ళు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బస్ డ్రైవర్కి కూడా టీచర్ కాల్ చేసి చెప్తే వెనక్కి అయితే తీసుకొచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చేసారనమాట. నేను అంట్లు అవి కడిగేసి బయట నాచు పట్టేసి ఉంది కదా, అదైతే శుభ్రంగా బ్రష్ అయితే క్లీన్ చేశాను. మాకైతే ఇక్కడ నాచు పట్టిన గచ్చు కూడా నీట్గా ఉండదు కదండి. ఇంకా ఎంత క్లీన్ చేసినా క్లీన్ చేయనట్టే ఉంటుందన్నమాట. ఇంకా మా ఇల్లు కూడా కొంచెం ఇరుగ్గానే ఉంటుంది. ఇంకా బట్టలు కూడా మడత పెట్టలేవన్నమాట. అవన్నీ కూడా సర్దేశాను. ఇవన్నీ కూడా కాళ్ళ నొప్పులతోనే చేశానండి. నాకు ఎక్కువగా ఏంటంటే ఒంట్లో బాగోలేనప్పుడు ఎవరైనా రెస్ట్ తీసుకుంటారు. నాకు ఒంట్లో బాగోలే బాగోలేనప్పుడు రెస్ట్ కన్నా పని ఎక్కువ చేస్తాను అనమాట. ఇంకా తర్వాత గిరి ప్రదక్షిణ వెళ్ళొచ్చిన తర్వాత మధ్యాహ్నం అయితే ఆదివారం మధ్యాహ్నం ఫుల్గా రెస్ట్, ఆదివారం అంతా కూడా రెస్ట్ తీసుకున్నానండి. తర్వాత సోమవారం రోజు కొంతసేపు షాప్కి వెళ్ళొచ్చి మళ్ళీ మధ్యాహ్నం నుంచి అయితే రెస్ట్ అయితే తీసుకున్నాను. ఆ రోజు కరెంట్ కూడా లేకపోవడం వల్ల కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట. కాళ్ళు అయితే విపరీతమైన పోట్లు వచ్చేస్తాయండి. అరకాళ్ళ నుంచి ఈసారి నేను చెప్పులు లేకుండా సాక్స్ అయితే వేసుకుని నడిచాను. అరకాళ్ళల్లో నుంచి కాళ్ళు వేళ్ళన్నీ కూడా శుభ్రంగా సూదులతో గుచ్చినట్టుగా పోట్లు అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా రెండు రోజులు మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మూడో రోజు కొంచెం పర్వాలేదు. తర్వాత ఇంకా కాళ్ళ నొప్పులు అయితే తగ్గిపోతాయి. మన ట్యాబ్లెట్ వేసుకుని జెండు బామ్ అది రాసుకుంటే కాళ్ళ నొప్పులు అయితే తగ్గిపోతాయండి.
ఇంక ఇదైతే స్కూల్ యూనిఫామ్స్ సీజన్ కదండి. స్కూల్ యూనిఫామ్స్ టాప్స్ అయితే స్టిచ్ చేశాను. అలాగే ప్యాంట్కి పాకెట్స్ అయితే వేశాను.